Sankranti పండుగ ఒడిసింది. ములుగుల మేడారం జాతర, ఆదిలాబాద్లో నాగోబా జాతర జోరుగా నడుస్తుంది. ఈ జాతర కంటే కూడా జోరుగా ఇంకో జాతర తయారైతుంది తెలంగాణలో. అంతేకాదు లీడర్లు కూడా బండ్లు కడుతుర్రు. అగ్గ గదేంది లీడర్లు బండ్లు కట్టుడేందంటారా? నేను చెప్పుడు కాదు కానీ ఇగో మా వాళ్ళు చెప్తారు ఇనుర్రి. ఇక జాతర సంగతి ఏందో చెప్పుకరా అన్న.
పండుగని సీఎం సార్ను చూపెడుతురేంది అనుకుంటుర్రా? ఆవు, సీఎం సార్ పండగ పని మీదనే పోయిండు. కాకపోతే ఓట్ల పండుగ, మున్సిపాలిటీ ఓట్ల పండుగ సాలైంది ఇప్పుడు తెలంగాణలో. ఏమిట్లకేం లేనే లేదు, నోటిఫికేషన్ ఇంకా రానే లేదు. అప్పుడే జిల్లాలు తిరిగేటి పని ముంగటేసుకురు లీడర్లు. కొత్త సర్పంచ్లను కలిసేటి కార్యమని కారు పార్టీ వాళ్ళు తిరుగుతుంటే ఇంకో రోజు అధికార పార్టీ వాళ్ళు, పువ్వు పార్టీ వాళ్ళు జిల్లాలు పట్టుకొని తిరుగుతురు సీదా. అట్టియాల పాలమూరు జిల్లాలో నడిచింది CM Revanth Reddy sir tour. పోయిన కాడల్లా శంకుబండలు బాదుడు, పరదాలు గుంజుడు, పబ్లిక్ కు ముచ్చట్లు చెప్పుడు జోరుగా.
గతంలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్న మీరు ఎందుకు మాకు అన్యాయం చేసిండ్రు? ఆనాడు మీ మక్తలైనా, నారాయణపేట అయినా, కొడంగలైనా మీ పార్టీ ఎమ్మెల్యేలనే గెలిపించిండ్రు కదా. మహబూబ్ నగర్ పార్లమెంట్లో మీ పార్టీ ఎంపీనే గెలిపించిండ్రు కదా. మరి వివక్ష ఎందుకు చూపించిండ్రని నేను ఈరోజు అడగదలుచుకున్నా. మిత్రులారా, ఇవాళ ఆలోచన చేయండి. ఈ జిల్లాలో ఉన్న పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా ఈ జిల్లాలోనే పుట్టి ఈ జిల్లాలోనే పెరిగిన పాలమూరు బిడ్డలే. ఈ ప్రాంతంలో ఉన్న ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా 10 సంవత్సరాల ఆనాటి ప్రభుత్వం ఎందుకు పూర్తి చేయలే?
చిట్టబోయినపల్లిలో ట్రిపుల్ IT college, Mahabub నగర్లో MVS degree PG college, nursing college, Young India integrated residential బడి, తాగేటందుకు మంచినీళ్లు, మురికి నీళ్లు పోయేటందుకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కాలువలు, ఓ ఇట్ట ఒకటా రెండా బొచ్చెడు పనులకు శంకుబండలు బాతిండు సారు. గీ అన్నింటిని సగబెట్టేటందుకు ఎంత ఖర్చు అవుతుందో ఎరికేనా? ఏం తక్కువ 1284 కోట్ల రూపాయలు.
మా అర్ణమ్మతో కలిసి ప్రధానమంత్రి మోడీ దగ్గరికి వెళ్ళి తెలంగాణకు ఐఐఎంని ఇవ్వమని అడిగి ఐఐఎంను సాధించుకొని ఏదో ఒక స్థానంలో పాలమూరులోనే ఐఐఎంను మనం ప్రారంభించుకుందాం. మన పేదరికం కాదు, మన అభివృద్ధిని చూపించాలి, మన చదువులను చూపించాలి, మన విజ్ఞానాన్ని చూపించాలి, మనం కట్టుకున్న ప్రాజెక్టులు చూపించాలి. మన ప్రాంతంలో ఐఐటీలో చదువుకున్న వాళ్ళు, ఐఐఎంలో చదువుకున్న వాళ్ళు, ఐఏఎస్ ఐపీఎస్లు అయిన వాళ్ళను పాలమూరు జిల్లా నుంచి ఈరోజు దేశానికే సేవలు అందిస్తుందని మన అభివృద్ధి చెందిన ప్రాంతంగా మనల్ని చూపించుకోవాలి.
ఇటు షెయి పార్టీ వాళ్ళు పరదాలు గుంజుకుంటా పనులన్నీ జగబెట్టుకుంటా తిరుగుతుంటే పువ్వు పార్టీ వాళ్ళు కూడా రువడి పెంచిర్రు మున్సిపాలిటీ ఓట్లలో అలా తరీకేందో చూపెడతామని. విజయ సంకల్ప సభ పేరుతో సికింద్రాబాద్ లో మీటింగ్ పెట్టి పొట్టు పొట్టు ముచ్చట్లు చెప్పిర్రు వాళ్ళు కూడా.
మనందరం ఈరోజు ప్రజలకు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. మోదీ గారు ఈ దేశాన్ని ఈ యొక్క రాష్ట్రాన్ని, ఈ గ్రామాలని ముందుకు తీసుకుపోయే ప్రయత్నంలో వికసిత్ భారత్ కింద ప్రయత్నం చేస్తూ ఉంటే తప్పుడు సమాచారం ఇచ్చి తెలంగాణ ప్రజల్ని తప్పుదారి పట్టించేటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయేటువంటి మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ అతి ఎక్కువ స్థానాలు గెలిచి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి కూడా ఈరోజు తెలంగాణ ప్రజలను నేను కోరుతా ఉన్నాను.
ఆల్లో రోకు ఈల్లో రోకు కాళ్ళ గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతున్నారు మాతోరుగా. గిట్లా లీడర్ల పనిలా లీడర్లుంటే ఎన్నికల సంఘపోలు వాళ్ళ పనిలా వాళ్ళున్నారు. రిజర్వేషన్లను విడుదల చేసిరు కూడా ఆల్రెడీ. ఇక నోటిఫికేషన్ వచ్చుడు, డేట్లు ఫిక్స్ చేసుడే ఆగింది. అవి కూడా వచ్చినా అంటే మున్సిపాలిటీలలో కొత్త పాలక మండలి కొలువు తీరినట్టే. చూస్తుంటే దానికి కూడా టైం దగ్గర పడ్డట్టే ఉన్నదా అబ్బా.
మేడారం పెద్ద జాతరకు సరిగ్గా ఇంకా పదొద్దులే ఉంది. అయినా కూడా జాతర పనులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. నిన్ననే మంత్రులు పోయి దబ్బిన ఓడగొట్టాలి అని చెప్పి కూడా వచ్చిర్రు. అయితే ముఖ్యమంత్రి పర్యటన ఉంది, కొత్త గద్దెలు చాలు కాబోతున్నాయి అని చెప్పుకున్నాం కదా. అగొగ్గా పనులు కూడా అయిపోదలకు వచ్చినాయట. మరి మేడారం జాతర ముచ్చట్లు ఎట్లెట్లున్నాయో ఒక్కసారి అట్లా పోయి అరుచుకొని వద్దాం పార్రి.
మేడారం జాతర దగ్గర పడుతున్న కొద్దీ జాతరకు సంబంధించిన అన్ని పనులు రపరప ఉడిపిస్తుంది సర్కారు. ఇట్లనే ములుగు దిక్కున్న గట్టమ్మ తల్లి గుళ్ళే పూజార్లతోని కూడి ఎదురుపిల్ల పండుగ పోస్టర్ను విడుదల చేసింది మంత్రి సీతక్క. అన్నట్లు ఈ ఎదురుపిల్ల పండుగ 21 తారీఖు నాడు కాబోతుంది. అయితే మేడారం మహాజాతరకు ముందు గట్టమ్మ తల్లికాడ ఎదురుపిల్ల పండుగ చేసుడు అనేది వెనకటి సంధి వస్తున్న ఆచారం అట. అందుకే వచ్చే బుధారం నాడు ఆదివాసీ ఆచారంలో ధూమ్ ధామ్ ఆటపాటలు ఉంటాయి. గట్టమ్మ తల్లికాడ పెద్ద జాతరే నడుస్తుంది కాబట్టి భక్తులంతా పెద్ద పెట్టున హాజరు పడాలి, తల్లిని దర్శనం చేసుకోవాలన్నట్టు పోస్టర్ రిలీజ్ చేసిరు. ఇది ఇట్లుంటే అటు మేడారం జాతర కొత్త కమిటీకి ఎన్నిక జరిగింది. 15 మంది మహిళా సభ్యులతోని కొలువు తీరిన ఈ కొత్త కమిటీలా గౌరవ అధ్యక్షుడు సిద్ధమైన జగ్గారావు తప్ప అందరు మహిళలే ఉన్నారు. ఆఖరికి చైర్పర్సన్ కూడా మహిళనే. ఇక వాళ్ళ ప్రమాణ స్వీకార కార్యంలో హాజరుపడ్డ మంత్రి మేడం అందరికీ శరణార్థులు చెప్పి అటు వెనుక మాట్లాడుకుంటే గిట్లన్నది.
ఈసారి విశేషం ఏంటంటే గుడి నిర్మాణం ఎట్లయితే పునర్నిర్మాణం జరిగిందో మరి ఆ సమ్మక్క సారలమ్మ సన్నిధిలో ఈసారి కమిటీ మొత్తం కూడా పూజార్ల సంఘం గౌరవ అధ్యక్షులు జగ్గారావు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మహిళలతోటే కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అదన్నట్లు సోమవారం నాడు సీఎం రేవంత్ రెడ్డి సార్ కొత్త గద్దెలను చాలు చేసి అటెనక క్యాబినెట్ మీటింగ్ పెడతారట. అందుకే మెలుగున్న పనులు దబదబ ఓడిపోయాలే. భక్తుల సంఖ్య రోజుకింత పెరుగుతుంది. ఈ సంఖ్య ఈగింత ఎక్కువైతే ఇంకేం పనులు చేయలేం అన్నట్టు హుషారు చేస్తున్నారు అధికారులు. పెద్ద ముచ్చట ఏంటంటే ఎవరైతే మేడారం జాతర పోతానికి వీలు పడలేదో వాళ్లకు బంగారం మేం తెచ్చిస్తామంటుంది తెలంగాణ ఆర్టీసీ. అందుకోసం రూపాయి తక్కువ 300 ఖర్చు అవుతుందని చెప్తుంది. ఆర్టీసీ లాజిస్టిక్స్ వెబ్సైట్లో పోయి బుక్ చేసుకుంటే చాలు, బంగారంతో పాటు పసుపు, కుంకుమ, ఓ ఫోటో అన్ని మేమే తెచ్చిస్తాం. అన్ని బందోబస్తు ప్యాకింగ్తో వస్తాయి. కాకపోతే మీ అడ్రస్, ఫోన్ నెంబర్ బరాబర్ పెట్టురు అని చెప్పుకొస్తుంది. కాబట్టి పోతానికి వీలు పడనోళ్ళు ఉంటే ఈ సవలతు వాడుకోర్రి, తలుల బంగారం మీ ఇంటికే వస్తుంది.
ఓ వారం 10 రోజులకెంచి తెలంగాణలో జిల్లాలను తగ్గిస్తుర్రని, జిల్లాల పేర్లు మారుస్తుర్రని జోరుగా పంచాది నడుస్తుండే కదా. చల్ గట్లెట్లా మారుస్తారని ప్రతిపక్ష పోళ్ళు, గని జిల్లాలు ఎందుకు దగ్గర దగ్గర ఉన్నాయి తగ్గియాలని అధికార పార్టీ వాళ్ళు. అబ్బో జోరుగుంది పొర్రి పంచాది. ఇక ఇప్పుడు ఆ పంచాది సల్లారక ముందే ఇంకో పంచాదికి నిప్పు రాజుకుంది తెలంగాణలో.
సికింద్రాబాద్ పేరును మారుస్తాం, మల్కాజ్గిరి కార్పొరేషన్లో కలుపుతామని గవర్నమెంట్ వాళ్ళు అంటుంటే చెల్ అట్టెట్ట కలుపుతారు, సికింద్రాబాద్ను సపరేట్ కార్పొరేషన్ చేయాలని కార్ పార్టీ వాళ్ళు నిరసనకు వస్తుంటే పర్మిషన్ లేదని ఆగబట్టిరు పోలీసు వాళ్ళు. కొందరినైతే ఇండ్లకాన్నే ఆపిరు కూడా. పొద్దు పొద్దుగాల పార్టీ ఆఫీసులో అలా లీడర్లతో నాష్టా మీటింగ్ పెట్టుకుని బయటకు వస్తుంటే ఆగబట్టిరని మస్తు గరమైండు కార్ పార్టీ ముఖ్య లీడరు రామన్న.
ప్రజలకు నిరసన చెప్పే హక్కు లేకుండా చేసి ఎక్కడి వాళ్ళని అక్కడ అరెస్టు చేసి ఇదా మీరు చేసే రాజ్యాంగ రక్షణ నేను అడుగుతా ఉన్నా. ఒకవేళ సికింద్రాబాద్ ప్రజల మనోభీష్టమే అయితే సికింద్రాబాద్ జిల్లా కావాలన్నదే ఉంటే తప్పకుండా మరొక జిల్లాగా సికింద్రాబాద్ని కూడా ఏర్పాటు చేసే దిశగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలోచన చేస్తాం. ఈ ముఖ్యమంత్రి గారు ఉన్న జిల్లాలు తీసేస్తా అంటున్నాడు. ఆయన కోపం ఏందో ఆయన బాధ ఏందో మాకైతే అర్థం కావట్లేదు. ఎవడైనా తెలివైన ముఖ్యమంత్రి 2016లో జిల్లాలు ఏర్పడితే 10 ఏళ్ల తర్వాత నీకొచ్చిన నొప్పి ఏంది నేను అడుగుతా ఉన్నా.
పెద్ద అంబేద్కర్ బొమ్మ కాడికి వచ్చిన వాళ్ళని వచ్చినట్టే అరెస్టులు చేసిరు కూడా పోలీసు వాళ్ళు. ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తున్నారు, నిలదీస్తే కేసులు పెడుతున్నారు అనేది కార్ పార్టీ వాళ్ళు అంటున్న మాట.
మోండా మార్కెట్ ప్రాంతం కానివ్వండి, నార్త్ జోన్ ఆల్రెడీ వేరే కమిషనరేట్లో కలిపినటువంటి ఆల్రెడీ ఫంక్షనింగ్ కూడా జరుగుతుంది. దీన్ని ఏంటంటే మా అస్తిత్వం, మా ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మా ప్రజల హక్కుగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, అన్ని మతాలు అన్ని వర్గాలు కావచ్చు, ఎప్పుడు సికింద్రాబాద్ ప్రాంతం పీస్ఫుల్గా ఉండేటువంటి ప్రాంతం. మరి ఆ సికింద్రాబాద్ అస్తిత్వాన్ని దెబ్బకొట్టే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య.
220 ఏండ్ల చరిత్రున్న సికింద్రాబాద్ను ముక్కలు చేయాలని చూస్తున్నారు అనుకోచ్చిండు తలసాని సీనన్న. అసలు ఈ పంచాయతీ ఏడ సురువైందంటే కార్పొరేషన్లను మారుస్తామన్న కాడ. లెక్కకైతే జిహెచ్ఎంసీ ఒక్కటే కార్పొరేషన్ ఉండేది పట్నంలో ఇంతకు మునుపు. కానీ దాన్ని ఇప్పుడు గ్రేటర్ హైదరాబాదు, సైబరాబాదు, మల్కాజిగిరి కింద 3 చేయాలనేది సర్కారులో ఉపాయం. చల్ గట్లెట్లా చేస్తారు, గట్ల చేస్తే సికింద్రాబాద్ 2 ముక్కలు అవుతుంది అనుకొస్తున్నారు కారు పార్టీ వాళ్ళు. అందుకనే ఇగో ఇట్లా షై పార్టీ వాళ్ళ మీదకి గజ్జ కడుతున్నారు అన్నట్టు. మరి చూడాలి ఇక ఎంత దూరం పోతుందో ఈ పంచాయతీ రేపు రేపు.
ఇటు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు, అటు ఆంధ్ర గవర్నమెంట్ వాళ్ళు బయటి దేశాలు తిరుగుతుర్రు. ఆ కంపెనీ పట్టుకొస్తున్నాము, ఈ కంపెనీ పట్టుకొస్తున్నాము అని చెప్తూనే ఊర్రు. బయటి దేశాలకెంచి కంపెనీలు వచ్చి మన తన పెట్టుబడులు పెడితే బొచ్చడు మందికి కొలువులు వస్తాయని చెప్పుకుంటూ వస్తుర్రు. చెప్పుడే గాని కంపెనీలు వచ్చింది లేదు, పని ముంగడ పడ్డది లేదు అని అంటారా? ఎందుకు లేదు, గీ వార్త చూడుర్రి తెలుస్తుంది. బయటి దేశాల పెట్టుబడులతోని మనోళ్లకు ఎంత ఫాయిదా ఉంటుందో ఎరికైతుంది మీకే.
రైట్, మాటలు చెప్పుడు కాదు శాతలు చేసి చూపెడతాం అంటుర్రు ఆంధ్ర గవర్నమెంట్ వాళ్ళు. అవు సీఎం చంద్రబాబు నాయుడు సారు, చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు కలిసిపోయి కాకినాడలో గ్రీన్ అమోనియా ప్రాజెక్టుకు శంకుబండలు బాతిర్రు ఇయ్యాల. ఓ ఏడాదిలో ఏం లేకుండా పనులన్నీ ఒడిపిస్తాం అనుకొస్తుర్రు కూడా.
1000 కిలోమీటర్లు తీర ప్రాంతం ఉంటే ఒక 20 పోర్ట్లు రాబోతున్నాయి హబ్ అండ్ స్పోక్ మోడల్లో. ఇంకో పక్క భారతదేశానికి పెద్ద అడ్వాంటేజ్ ఉంది. ఎక్కడా ప్రపంచంలో ఎండుండే దేశం ఏదంటే భారతదేశం. ఇందులో నుంచి మీరు సోలార్ ఎనర్జీ వస్తుంది, కొన్ని ప్రాంతాల్లో గాలి ఉంది, విండ్ పవర్ వస్తుంది, మూడోది నీళ్లున్నాయి, గ్రావిటీ ఉంది, పంప్డ్ స్టోరేజ్ వస్తుంది. ఈ మూడు కూడా గ్రీన్ అమోనియాకి అనుకూలమైన వస్తువులుండే రాష్ట్రం.
13,000 కోట్ల రూపాయల ఖర్చు అవుతుందట దానికి. మలేషియాలున్న పెట్రోనాస్, సింగపూర్లున్న GIC, యుఏఈలున్న ADAIS వంటి సంస్థలు సాయం చేసినాయట ఈ ప్రాజెక్టు కట్టేటందుకు.
మొట్టమొదటిసారిగా భారతదేశంలో పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. తర్వాతనే అన్ని రాష్ట్రాలు ప్రారంభించాయి. అదే మాదిరిగా ఈరోజు 2014లో గ్రీన్ ఎనర్జీకి నాంది పలికాం. 2025లో గ్రీన్ హైడ్రోజన్కి, గ్రీన్ అమోనియాకి నాంది పలికామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
495 ఎకరాలలో కట్టేటి ఈ ప్లాంట్కేంచి ఏడాదికి 1 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ అమోనియాను తయారు చేస్తారట. అంతేకాదు, ఈ ప్రాజెక్టుతోని ఓ 2600 మందికి కొలువులు దొరుకుతాయట కూడా.
కాకినాడలోని 495 ఎకరాల విస్తీర్ణంలో ఇది ఏర్పాటు కానున్నది. సంవత్సరానికి 1.5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ అమోనియా ఉత్పత్తి లక్ష్యంగా నిర్దేశించబడింది. 15,600 కోట్లు పెట్టుబడులు ఉండగా దానికి అనుసంధానంగా సుమారు 8 బిలియన్ US dollars అంటే దాదాపు మన డబ్బులు చెప్పాలంటే 66,400 కోట్ల విలువైన రెన్యూబుల్ ఎనర్జీ పెట్టుబడులు కూడా భవిష్యత్తులో సాధ్యమవుతాయి.
మరి ఈ ప్రాజెక్టు కడితే ఏం ఫాయిదా ఉంటుంది అంటారా? ఎందుకుండదు, చదువుకున్న వాళ్ళకు కొలువులు దొరుకుతాయి, సర్కారు వాళ్ళకు ఆమ్దాని వస్తుంది. అందుకనే ఇగో ఇట్లా దేశ దేశాలు తిరిగి పెట్టుబడులు పట్టుకొచ్చినాం అనేది గవర్నమెంట్ వాళ్ళు అంటున్న మాట. మరి చూడాలే పనులు ఎంత రోడ్డు మీద అవుతాయో అనేది ఇక రేపు రేపు.
పట్నంలో సంక్రాంతి పండుగకు కైట్ ఫెస్టివల్ నడిచింది ఎరికే కదా. ఆగొగ్గ పతంగుల పండుగతో పాటు హాట్ ఎయిర్ బెలూన్ అని చెప్పి ఇంకో గాలి బుగ్గల పండుగ కూడా నడిచింది. పెద్ద పెద్ద గాలి బుగ్గలకు మనుషులెక్కి గాల్ల తిరిగొచ్చుడు దాని స్పెషాలిటీ. అయితే పైకి పోయినాక ఉన్నట్లుండి ఏమో అయిందట. మరి ఎగిరిన బుక్క ఏడ దిగింది, ఎందుకు దిగిందో మునుం పెట్టి అరుచుకొని వద్దాం పార్రి. అవ్వల్దారుగా చాలైన హాట్ ఎయిర్ బెలూన్ షోల గింతంత కొంచెమంత అయ్యింది. ముగ్గురు మనుషులను ఎక్కించుకొని పైకి లేచిన గీ గాలిబుగ్గ పోత పోత మణికొండ నెక్నాంపూర్ దిక్కు పోంగానే ఉన్నట్లుండి గాలి తక్కువైందట. గాలి సాయంతోని పైకి ఎగిరాల్సిన గాలిబుగ్గ సరిపోను గాలి లేక ఉన్నట్లుండి షెర్ల దిగింది. ఇక ఇయాల మా పానాలు గాల కలిసినట్లే అని లోపటున్న ముగ్గురు బతుకుల మీద ఆశలు ఈడ్చిపెట్టుకుర్రు. కానీ చానా నిమ్మలంగా దిగుడుతోని ఎక్కినోళ్ళంతా బతుకు జీవుడా అనుకుంటా బయటపడ్డారు. అయితే గాలి బుగ్గ పైకి ఎగిరినాక చాలా సేపే గాల తిరిగిందట. కానీ ఇంతలో ఏమైందో ఏం పాడో గాని లోపట ఉండాల్సిన గాలి కంటే తక్కువ అవ్వుకుంటూ వచ్చింది. దీంతోని పైన పతంగు లెక్క ఎగిరాల్సిన హాట్ ఎయిర్ బెలూను చిన్నగా మెల్లగా షెట్టు చేమలలో దిగింది. కానీ నసీబ్ ముచ్చటేందంటే ఎక్కిన ముగ్గురిట్ల ఎవ్వలకి ఏం కాలేదు. ఇక ఇదే ముచ్చట మీద బెలూన్ కంపెనీ అయినా మాట్లాడుకుంటా ఎక్కినప్పుడు అంతా మంచిగానే ఉండే గాని పోతా ఉంటేనే వాతావరణం సహకరించలేదు. దానికి తోడు గాలి కూడా తగ్గింది. ఇదో టెక్నికల్ ప్రాబ్లం, ఏదేమైనా ఎవ్వలకి ఏం కాకపోవుడు నిమ్మలం ముచ్చట అని మాట్లాడుకొచ్చిండు. ఇక ఇదిట్లుంటే అటు గచ్చిబౌలి స్టేడియంలో డ్రోన్ ఫెస్టివల్ మా ఘనంగా ఒడిసింది. రెండొద్దుల పాటు నడిచిన ఈ డ్రోన్ షో సూడొచ్చినోళ్లను మస్తు ఖుషి చేసింది. మొత్తానికి సంక్రాంతి పండుగ పూట సర్కారు ఎత్తుకున్న kite festival, hot air balloon ఇంకా డ్రోన్ షో అందరినీ అలరించి బగ్గ సక్సెస్ అయినాయనే చెప్పుకోవాలి. విమానంలో పోలేని చాలా మందికి వందే భారత్ రైలు ప్రయాణమే పెద్ద విమానం ప్రయాణం. ఎందుకంటే ఆ రైళ్ళుండే సవలతులు అట్లుంటాయి. అందుకే చాలా మంది ఒక్కసారన్నా గా రైలు ఎక్కాలి అని ఆరాటపడుతుంటారు. అయితే మొన్నటి దాకా గా వందే భారత్ రైళ్ళన్నీ కూసోని పోయేటియే ఉండే గాని ఇప్పుడు పండుకొని పోయే రైలు కూడా చాలైంది. మరి ఎక్కడ ఏం కథ అనేది అట్లా పోయి అరుచుకుని వద్దాం పార్రి. దేశంలో పండుకొని పోయే తొలి వందే భారత్ రైలు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో చాలైంది. ప్రధాని మోడీ సారు చేతుల మీదంగా చాలైన ఈ స్లీపర్ బండి హౌరా కెంచి గౌహతి దాకా నడుస్తది. దేశంలో ఇంకెక్కడా లేని తరీకల అన్ని తీర్ల సౌలతులతో వచ్చిన ఈ స్పెషల్ బండిని పశ్చిమ బెంగాల్ రాష్ట్రం మాల్దా రైల్వే స్టేషన్ కాడ నుంచి చాలు చేసిండు మోడీ సారు. బెడ్లు గిడ్లు లైటింగు శుభ్రత అంతా తోపు తురుము. 16 బోగీలుండే ఈ రైళ్ల 823 మంది ప్రయాణికులు పండుకొని ప్రయాణం చేయగలరు. ఇక బండి 108 కిలోమీటర్ల స్పీడుతోని ఉరుకుడు ఉరుకుతది. ముంగటేమన్నా బర్లు దున్నపోతులు పందులు అసొంటివి వచ్చినా కూడా ఏం కాకుండా కవచ్ ఫీచర్ ఉంది. అంటే ఏమన్నా ఎటమటం ఉంటే బండి దానంతలా అదే కంట్రోల్లో ఉంటదన్నట్లు. అట్లనే నిద్రపోతానికి కొత్త టెక్నాలజీతోని బెర్తులు డిజైన్ చేసి ఉన్నాయి. షిమ్మ షీకట్ల అచ్చం ఇంట్లో వండుకున్న ఫీలింగ్ వచ్చేటట్లు తయారు చేసిర్రు మంచాలను. పైన వండుకుంటోళ్ళు హల్కగా ఎక్కి దిగేటందుకు నిచ్చెనలు పెట్టిర్రు. అంతేకాదు దివ్యాంగులు హల్కగా ఒకటికి రెండుకి పోతానికి వాళ్లకు తగ్గట్లు పాయఖానాలు ఏర్పాటు చేసిర్రు. వాళ్ళ ఏమన్నా దొంగతనం దోపిడీ అసొంటి అయితే ఏంటనే పట్టుకుంటానికి సీసీ కెమెరాలు పెట్టి అట్లనే ఆటోమేటిక్ స్మూత్ డోర్లు పెట్టిర్రు. మొత్తానికి బండి ఎక్కి పండుకుంటే చాలు విమానంలో పోయినట్లే ఉంటది. అసలు విమానంలో కూడా ఇంత ఇసరంగా ఉండదు కావచ్చు అని అనుకుంటుర్రు ఈ రైలును చూసిన జనాలు. ఏదేమైనా హౌరాకెంచి గౌహతి ప్రయాణం మరింత హల్కగా అయ్యింది. ఈ బండెక్కి పోతే కేవలం 14 గంటలలోనే ఎటైనా చేరుకోవచ్చు. ఏదేమైనా రాను రాను ప్రయాణాలు మరింత హల్కగా అవుతున్నాయి పో.
వారం దినాలు పండుగ తాతీలు వచ్చేటాళ్లకు జనమంతా సొంతూర్ల బట పట్టిర్రు. పండుగ పూట మంచిగా ఎంజాయ్ చేసి తిరుగు ప్రయాణాలు కడుతుర్రు. అయితే చాలా మంది వస్తా వస్తా దేవుని దర్శనాలకు కూడా పోతుర్రు. ఇగో ఇట్లనే సెలవుల మీద పోయిన జనమంతా పనులు చూసుకొని తిరుపతి ఎంకన్న స్వామి గుడికి కూడా పోతుర్రు. ఇక కొండ మీద రద్దీ ఎట్లెట్లున్నది, సాములోరి దర్శనానికి ఎంత టైం పడుతుందో మీరే చూడుర్రి.
తిరుపతి వెంకన్న స్వామి కొండ భక్తులతోని కిక్కిరిసిపోయింది. కష్ట నివారణ గోవింద, ఆపద్ బాంధవ గోవింద అనుకుంటా ఆ ఏడు కొండల ఎంకన్నకు పబ్బతి పడుతుర్రు భక్తులు. వరుస తాతీలు వచ్చుడుతోని దర్శనానికి పోటెత్తిర్రు. గంట గంటకు పెరుగుతున్న భక్తుల తాకిడి చేయంగా 31 కంపార్ట్మెంట్ నుండి శిలాతోరణం దాకా లైన్ కట్టిర్రు. ఇక చూడురే ఎట్లా నిండిపోయినాయి క్యూ లైన్లో, తెంపు లేకుండా ఇరగబడ్డరు. ఇక టోకెన్లు లేని భక్తులకు సర్వదర్శనం కావాలంటే 20 నుంచి 24 గంటల టైం పడుతుందట. అయినా సరే ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కలిగితే అదే 10,000 అన్నట్లు ఓపికతోనే ఎదురు చూస్తారు భక్తులు. అటు వచ్చిన భక్తులకు క్యూ లైన్ల ఎసుంటి తిప్పలు కాకుండా టీటీడీ సిబ్బంది అన్ని తీర్లు అరుచుకుంటారు. మంచినీళ్లు, దద్దోజనం, పులిహోర వడ్డించుకుంటూ ఆకలి దప్పులు తీరుస్తుర్రు. అయితే వైకుంఠ దర్శనాలు ఓడిచిపోయినాక ఈ నడుమ రద్దీ బాగా తగ్గింది అని అనుకుంటారట. కానీ సంక్రాంతి పండుగకు వరుస సెలవులు వచ్చుడుతోనే ఆ రద్దీ మళ్ళా వెరుగుడే కాకుండా కొండ కిటకిటలాడుతుంది. ఈ సంఖ్య ఐతారానికి ఈగింత పెరుగుతానంటారు టీటీడీ అధికారులు. ఇక భక్తులు వేసిన కానుకలతోని సాములోరికి 3,41,00,000 ఆమ్దాని వచ్చిందట. ఏదేమైనా సొంతూరులో పోయి తిరిగొచ్చేటోళ్ళు దగ్గర పట్టున్న గుళ్ళు గోపురాలను చుట్టొస్తురు పో.
ఎండాకాలం వస్తే పొద్దాడు కళ్ళు, పరుపుతాడు కళ్ళు, అటెంక దసరాకు కర్ర పుల్లల కళ్ళు దొరుకుతుంది. పొద్దుగాలో రెండు పట్లు, పొద్దుకలో రెండు పట్లు పడుతుంటారు ఊళ్ళల్లో ఉండేటి పబ్లిక్. ఇక ఇప్పుడు చలికాలం కాబట్టి ఈత కళ్ళు బుస్సున వంగుతుంది. అయితే తాటి కళ్ళు ఈత కళ్ళు ముచ్చట ఇన్నంగానే ఇప్పుడు మీకు వేప చెట్టుకు వారేటి కళ్ళు రుచి చూపెడతా. రుచి కంటే ముందుగల గీ వార్త చూడుర్రి. అగ చూసిర్రా, షెట్టుకు రెండు డబ్బాలు కట్టిర్రు, లోట్లు లేనట్టున్నది. గీ అన్న కొమ్మలు పట్టుకొని షెట్టు మీద ఎక్కిండు కల్లోడిసేతందుకు. ఒక డబ్బా ఇప్పిండు, ఇంకో డబ్బా ఇప్పి కిందికిస్తే గీ అన్న నింపుకుంటుండు. అంత మంచిగానే ఉన్నది గాని అది తాటి చెట్టు కాదు కదా అని అంటారా? ఆవు మరి తాటి చెట్టు కాదు కాబట్టే వార్త పట్టుకొచ్చినాం. యాప చెట్టు. అవు, యాప చెట్టుకు కళ్ళు వాడుతుంది. నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలంలో అయ్యింది గీ ఇచ్చింత్రాల ముచ్చట. ఇంకేముంది, గా ఊరోళ్లకు పండుగే పండుగ. కళ్ళు తాగబుద్దైనోళ్ళు డబ్బాలు కట్టుడే. ఇక సాలిన కాడికి ఒడుసుకొని వచ్చుడు. ఇక ఇట్లా గిలాసులల్లా పోసుకొని తలా ఇంత గుంజుడు. కమ్మగున్నట్టున్నది, అన్నలు సపరించుకుంటా తాగుతుర్రు. గమ్మత్తేందంటే ఓ 35 ఏండ్ల చెట్టట ఇది. మొదలు చిన్న చిన్న దారాలు వచ్చేటిది ఉండేనట. అది చూసినాక పానం ఊకుంటదా? కట్ట సత్తిరెడ్డి అనేటి ఒక అన్న గొడ్డలితోని తోడ్కలు చెక్కి డబ్బాలు కట్టిండట.
ఇంకేముంది, దినం ఎంత కాదన్నా పొద్దొక 5 లీటర్లు, పొద్దుమూకి ఓ 5 లీటర్లు కళ్ళు వారుతుందట. ఇక వేప కళ్ళు దాగి ఒక మురిపెం కాదు అక్కడోలది. ఒక అమ్మ ఇదెక్కడి ఇచ్చంత్రము, యాప చెట్టుకు కళ్ళు వారుడెక్కడి కథ, ఈ లోకం ఉంటదా పోతదా అని అంటుంటే ఎనకట బ్రహ్మం గారి కథలు చెప్పినట్టు అయితుందని ఇంకొక అమ్మ అనవట్టే. ఎవ్వలకి నచ్చినట్టు వాళ్ళు మూలాల మీద కూసోని ముచ్చట్టు పెట్టుకుంటుర్రట యాప చెట్టుకు వారేటి కళ్ళును చూసి. కళ్ళైతే గట్టినే వారుతున్నట్టున్నది పో. ఓ గౌడన్నయ్య చెప్పి లొట్లు పెట్టి రోజుకు 2 పూటలా మెరవెట్టమనుర్రి. యాప కళ్ళు దాగి అదే చెట్టు కింద పురుసత్తు కావచ్చిగా.